Hi అండి, welcome back to my channel Lavanya vlogs from Europe. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే చూస్తున్నారు కదా, తిరుపతి వ్లాగ్. మేమైతే తిరుపతికి వచ్చాము. మీకు ఆ తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి గోపురాన్ని అయితే చూపిస్తున్నాను. అందరూ ఒకసారి దండం పెట్టుకొని ఈ వ్లాగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాము. వ్లాగ్ ఏంటంటే తిరుపతి వ్లాగే కదా, ఏముంది అని అనుకుంటున్నారు కదా, కానీ చిన్నపిల్లలతో ట్రావెల్ చేసేటప్పుడు అందులోనూ వేరే కంట్రీ నుంచి ఇక్కడికి వచ్చి ట్రావెల్ చేయాలంటే కొంచెం కష్టమే. సో నేనైతే మా పాపకు 1 year లోపే గుండు చేపిద్దామని చెప్పేసి నెదర్లాండ్స్లో ఉన్నప్పుడే ప్లాన్ చేసుకుని ఇక్కడికి వచ్చామండి. అంటే టికెట్స్ అన్నీ బుక్ చేసుకోవడము అండ్ దర్శనానికి కూడా బుక్ చేసుకోవడం అన్నీ చేసుకుని వచ్చామన్నమాట. మేమైతే మా ఫ్యామిలీ నలుగురు వచ్చాము. నేను, మా వారు, మా పిల్లలు అండ్ మా పేరెంట్స్ వచ్చారు. మా అందరం కలిసి వచ్చాము. అండ్ ఇక్కడ తెలిసిందే కదండి ప్రొసీజర్ మీకు. ఒకసారి వచ్చిన తర్వాత బుక్ చేసుకున్న తర్వాత రూమ్స్ అవి మనం ఏంటంటే ఆధార్ కార్డ్ అవి తీసుకుని వెళ్ళి వాళ్ళకి సబ్మిట్ చేస్తే మనకి రూమ్ అనేది అలొకేట్ చేస్తారు. మా పేరెంట్స్కి వేరే రూమ్ వచ్చింది, మా అందరికీ ఒక రూమ్ వచ్చింది. అండ్ ఇంత చిన్న పిల్లలతో మనం ఫుడ్ అది కూడా ఇంట్లో ప్రిపేర్ చెయ్యాలి అని అనుకుంటాము, బయటది పెట్టలేము కదండి. అందుకే నేనైతే ఇలాగ ప్రెస్టేజ్ది మల్టీపర్పస్ కుక్కర్ అయితే తీసుకున్నాను. మీకు ఓన్లీ ప్రెస్టేజే కొనాలని నేను చెప్పను, కానీ ఏంటంటే మీరు ఏదైనా ఒకటి కొనుక్కునేటప్పుడు ఒకసారి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి రివ్యూస్ అవి చూసుకోండి. నేనైతే నాకు దగ్గరలో షాప్లో ఉన్నది తీసుకున్నానండి. యాక్చువల్లీ ఆన్లైన్లోనే పర్చేస్ చేద్దామని చూశాను, కానీ డెలివరీ టైం చాలా తక్కువ ఉంది. మేము రేపే బయలుదేరాలన్న టైంలో చూసుకున్నాను. సో అందుకే నేను పర్చేస్ లోకల్ స్టోర్లో చేశాను. అండ్ ఇక్కడైతే ప్రొడక్ట్స్ చూసారు కదా, మా పాపకి సెరిలాక్ అంటే ఇంట్లో చేసింది ఉగ్గు అంటారు కదా అది, ఇంకా సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అండ్ ఇంకా ఇన్స్టెంట్ మఖానా, ఇంకా ఓట్స్ అవి వేసి ఒక పౌడర్ అయితే చేశాను అవన్నీ. అండ్ ఇంకా నెయ్యి, ఇంకా స్పూన్స్ అండ్ క్యారీ చేయడానికి ఒక ఫుడ్ అది క్యారీ చేయడానికి ఒక డబ్బా, ఇవన్నీ కూడా నేనైతే ఇందులో పెట్టుకుని ఇప్పుడైతే తిరుపతికి వెళ్తున్నాము. నాకైతే బయట ఫుడ్ పెట్టడం ఇష్టం ఉండదండి. అట్లీస్ట్ మీల్ ఒక మీల్ అయినా సరే మంచిగా చేసింది పెట్టాలి అని చెప్పేసి నేనైతే ఇలాగ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ నెదర్లాండ్స్ నుంచి వచ్చినప్పుడైతే నేను ఇలా ఫ్రూట్ ప్యూరీస్ అయితే తెచ్చాను. ఇవి నెదర్లాండ్స్లో చాలా రెగ్యులర్గా వాడతారు పిల్లలకి. సో నేనైతే అవి కూడా తెచ్చుకున్నాను. ఇంకా యాపిల్, బనానా అది. అండ్ చూసారు కదా, రూమ్ అయితే ఇలా ఉంది, చాలా స్పేషియస్గా ఉందండి. నాకు చాలా బాగా నచ్చింది. అంటే మా ఫ్యామిలీ 4 మెంబర్స్కి అయితే సరిపోయింది. మా బాబుకి సెపరేట్ బెడ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ రెడీ అవ్వడానికి అది, బాత్రూంలో హాట్ వాటర్ అంతా ఎవ్రీథింగ్ ఫైన్. అండ్ వచ్చిన తర్వాత మేము ఫ్రెష్ అయ్యి టిఫిన్ అయితే చేసామండి. ఫస్ట్ మా పాపకైతే నేను ఇడ్లీ అయితే అలవాటు చేశాను నెదర్లాండ్స్లో ఉన్నప్పుడే. ఇక్కడికి వచ్చాక దోశ అది కూడా పెట్టడం స్టార్ట్ చేశాను. అండ్ అది కూడా చిన్న చిన్న ముక్కలు పెడితే వాళ్ళు తినేటట్టు పెట్టాలి, అది కూడా సాఫ్ట్గా ఉండాలి. ఏంటంటే వచ్చిన వెంటనే నేను కుక్ చేయలేను కాబట్టి నేనైతే ఇలాగా బయట నుంచి తెచ్చింది మాత్రమే పెట్టాను. నేను ఇడ్లీ పెడుతుంటే తినలేదు మా అమ్మగారు, అది దానికి దోశనే కావాలి అని చెప్పేసి దోశనే టేస్ట్ చేసింది. అండ్ ఫస్ట్ టైం దోశ తినింది అనమాట, చాలా నచ్చింది. అప్పటి నుంచి తనకి దోశ అంటే చాలా ఫేవరెట్ అయిపోయింది. అండ్ ఇప్పుడైతే మేము ఇలాగా రెడీ అయిపోయాము. అండ్ ఇక్కడ చూసారు కదా, నేను ప్రెస్టీజ్ ఎలక్ట్రిక్ కుక్కర్ అన్నాను కదా, ఇదైతే ఇందులో వాటర్ అది వేసుకుని వాటర్ బాయిల్ చేసుకుంటున్నానండి. అంటే పాలు కలపడం కోసం. నేనైతే బ్రెస్ట్ ఫీడింగ్ ఇంకా ఫార్ములా ఫీడింగ్ రెండు ఇస్తున్నాను. సో అందుకు బయటకు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేనైతే ఇలా ఫార్ములా మిల్క్ కలపడానికి నీళ్ళు అయితే వేడి చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇందులో వాటర్ వేసి మీకు హై టు లో అని ఉంటుంది ఆప్షన్స్, అది పెట్టుకుని మీరు బాగా మరిగించుకుంటే సరిపోతుంది. అండ్ మరిగించుకుని చాలా వితిన్ 5-2 మినిట్స్లోనే అది హీట్ అనేది ఎక్కిందండి. చాలా ఫాస్ట్గా అయిపోయింది కుకింగ్ అంతా కూడా. ఇప్పుడు మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయాము. అండ్ ఇప్పుడు మా పాపకి ఫస్ట్ డే మేము గుండు చేయించడానికి వెళ్తున్నాము. అండ్ మీకు తెలిసిందే కదా, మనం ఉండే అకామిడేషన్ కిందన లేదంటే పక్కన స్నానఘట్టాలు అవి ఉంటాయండి. అంటే గుండు చేయించడానికి అది కూడా ఉంటాయి. మేము ఉండే దాని పక్కనే ఒకటి ఉందన్నమాట, అక్కడికైతే వెళ్ళాము. అండ్ ఇప్పుడైతే మా బాబు, మా వారు, ఇంకా మా నాన్నగారు, మా పాప అందరూ అయితే గుండు చేయించుకుంటున్నారు. సో అందరం అయితే టిఫిన్లు అయ్యి కాఫీలు అవి చేసి బయలుదేరాము. ఇదిగోండి చూసారు, కళ్యాణ కట్ట అని ఉంది కదా, క్లియర్గా అక్కడ ఉంటుంది మీకు పక్కనే. అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కాఫీ తాగుదామని చెప్పి ముందు బయటకు వచ్చిన తర్వాత కాఫీ తాగి ఇంకా మేమైతే బయటికి ఇక్కడ చూసారా వేడివేడిగా బాదం మిల్క్ పెట్టాడు, భలే ఉంది చూడటానికి అసలు. కానీ నేనైతే తాగలేదు, కాఫీ తాగేసాము. అండ్ అందరం కలిసి కళ్యాణ కట్టకైతే స్టార్ట్ అయ్యామండి. మా పాపకు అప్పుడే ఏడుస్తుందని చెప్పి అండ్ మిల్క్ అయితే ఇచ్చేసాను. అండ్ ఇదిగోండి మా బాబుకైతే ఫుల్ జుట్టు వచ్చేసింది మొత్తం అంతా. నెదర్లాండ్స్లో ఉన్నప్పటి నుంచి 3 మంత్స్ నుంచో 2 మంత్స్ నుంచో అసలు హెయిర్ కట్ లేదనమాట. అందుకే బాగా ఇలా వస్తాము అని తెలిసినప్పటి నుంచి ఇంకా హెయిర్ కట్ చేయించలేదు. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇలా లైన్లోకి వెళ్ళి టికెట్స్ అవి తీసుకున్నాము. యాక్చువల్లీ లైన్లో లోపలికి వెళ్ళిన తర్వాత ఎలో కాదండి వీడియో కెమెరాస్ అవి తీయడము. కానీ మా పాప అయితే చాలా అంటే చాలా ఏడ్చింది. కానీ ఆవిడ చాలాసేపు వెయిట్ చేశారు ఆవిడ చేసే ఆవిడ. తర్వాత మా అమ్మగారు చేతుకున్న గోల్డ్ ఉంగరం తీసి అది జుట్టుకి పెట్టి ఇలా 3 కత్తిరలు అయితే కట్ చేయించారు. ఇక్కడైతే మేనమామ కూర్చోవాలి అంటారు, మాకైతే ఏంటంటే మా డాడీ కూర్చున్నారనమాట. ఇలాగా చాలా ఏడ్చింది మా పాప. పాపం ఆవిడ చాలాసేపు వెయిట్ చేశారు. ఇంకా చాలామంది వెనకాల లైన్లో ఉన్నారని చెప్పి ఇంకా అవ్వట్లేదు అని చెప్పి ఇంకా అలానే చేయించేశారనమాట. తర్వాత నన్ను వీడియో తీయొద్దని వచ్చి వెనకాల నుంచి ఆపేశారు. సో అందుకే నేను ఫుల్ వీడియో పెట్టలేకపోయాను. చూసారు కదండి, ఇదిగోండి మా బాబు గుండు, మా పాప గుండు. అండ్ ఇంకా మా వారు మా డాడీ చేయించుకుంటున్నారు. మేమైతే వచ్చేసామన్నమాట. మేము ఫ్రెష్ అవుదాము, పిల్లలకి స్నానాలు చేపిద్దామని. కానీ మా పాప పడుకుంది. ఇంకా వచ్చిన తర్వాత మేమందరం ఫ్రెష్ అయ్యి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలండి. ఇంకా వచ్చి రెడీ అయ్యి ఇంకా ఇదిగోండి ఉగ్గు అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను ముందుగానే. తను లేచే టైంకి రెడీగా ఉంటే తినేసి బయలుదేరొచ్చు అని చెప్పేసి.
ఈ ఉగ్గు అయితే నేను రెడీ చేసుకున్నాను. మీకు రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉంది, చెక్అవుట్ చేయండి. అండ్ నీళ్లు మరిగిన తర్వాత ఇదిగోండి ఉగ్గుని ఇలా కలుపుకుని వాటర్లో దాన్ని ఇందులో వేసి కుక్ చేశాను. చాలా అంటే చాలా త్వరగా అయిపోయిందండి. నాకు చాలా నచ్చింది. మీరు తిరుపతికనే కాదు వేరే ఏ ప్లేస్కి వెళ్ళినా సరే ట్రావెల్ చేయాలి, అది బిలో 1 ఇయర్ అనే కాదు, అబోవ్ 1 ఇయర్ లేదంటే మనకి కూడా యూజ్ అవుతుంది. ఇందులో చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఇడ్లీ కుక్కర్ ఇచ్చారు, స్టీమర్ ఇచ్చాడు, ఇంకా చాలానే ఉన్నాయి. నాకైతే బాగా నచ్చింది. నేనైతే ఇది నెదర్లాండ్స్కి కూడా తెచ్చేసుకున్నాను అనమాట. చూసారు కదండి, ఉగ్గు అయితే రెడీ అయిపోతుంది. అండ్ మీరు కొంచెం స్లో టు మీడియం అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే కింద అడుగంటేస్తుంది. ఇదిగోండి ఇలా కుక్ అయిన తర్వాత కొంచెం అది వాటరీగా ఉన్నప్పుడు మీరు ఆఫ్ చేసేస్తే చల్లారిన తర్వాత ఆ ఉగ్గు అనేది దగ్గరికి అయిపోతుంది. నేనైతే దర్శనానికి వెళ్ళేటప్పుడు బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోయానండి. చూసారు కదండి, మేము ఫస్ట్ రోజు దర్శనానికి వెళ్ళినప్పుడు గుండు అయిన తర్వాత సాయంత్రం ఇలాగా ఒక సేవకైతే తీసుకున్నామండి. అది దీపాలంకరణ సేవ అంటారు. ఇది ఈ సేవకు తీసుకుంటే ఈ సేవ అయిన తర్వాత మనము వాళ్ళే తీసుకెళ్ళి దర్శనం అయితే చూపిస్తారనమాట. సో మేమైతే ఫస్ట్ డే అయితే అలా దర్శనం చేసుకున్నాము. అండ్ మీకు తెలిసిందే కదా, ఇక్కడ ఫోన్స్ అసలు అలౌడ్ కాదు అండ్ ఇచ్చేయాలి. ఫస్ట్ డే అయితే ఎలా వెళ్ళాము. సెకండ్ డే అయితే మేము, మా వారు, మా పాప, ఇంకా మా బాబు కలిసి అండ్ ఇన్ఫాంట్స్ అని చెప్పేసి సెపరేట్గా ఒక లైన్ ఉంటుందండి పిల్లలకి, ఆ లైన్లోకి అయితే వెళ్ళామన్నమాట. అదైతే మీరు ముందుగానే వెళ్ళి వాళ్ళకి అక్కడ మీ ఆధార్ కార్డు, పిల్లలు పేరెంట్స్ ఆధార్ కార్డ్స్ అవన్నీ చూపించాలి. అండ్ మా మదర్ ఫాదర్ వేరే లైన్లోకి వెళ్ళారు, వాళ్ళకైతే ఈ లైన్లో ఎలో లేదు. చూసారు కదా, నేనైతే ఎక్కడికి వెళ్ళినా ఈ బ్యాగ్ అయితే క్యారీ చేస్తున్నాను. ఇందులో మా పాపకు కావాల్సిన ఫ్రూట్ ప్యూరీ కానీ, వాటర్ కానీ, పాలు కానీ అండ్ ఇంకా స్నాక్స్ ఏమైతే ఉన్నాయో అన్నీ ఇలా పెట్టుకున్నాను. ఒక ఫోన్ తప్ప అది మాత్రం సబ్మిట్ చేయాలి. అండ్ పిల్లలతో ఉన్నప్పుడు అలౌ చేస్తారు, అదేం ప్రాబ్లం కాదు. మీరు బిలో 1 ఇయర్ అయితే కనుక తప్పకుండా ఇదైతే వెళ్ళండి, ఇన్ఫాంట్ లైన్ అని ఉంటుంది, అక్కడికైతే వెళ్ళండి. అండ్ మా పేరెంట్స్ అయితే వేరే లైన్లో వెళ్ళారు. చాలా అయితే చాలా బాగా జరిగిందండి దర్శనం. 2 టైమ్స్ వెళ్ళాము, 2 టైమ్స్ కూడా చాలా బాగా జరిగింది. ఆ దేవుణ్ణి కళ్ళారా చూసామన్నమాట. కనిపించాడు. ఒక్కోసారి లైన్లో ఉంచారు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా తోసేస్తారు. అండ్ సెకండ్ డే తర్వాత ఇంక మేమైతే తిరుపతి ట్రైన్కి ఎక్కేసి ఇంకా రేణిగుంటలో ఎక్కామండి. రేణిగుంటలో ఎక్కి అక్కడి నుంచి తిరుపతికి అయితే నుంచి బయలుదేరాం అనమాట. హైదరాబాద్కి వెళ్ళాము. సో ఇది అండి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కనుక నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా ఆన్సర్ చేస్తాను. See in the next video.